Hi, welcome to SubhanGkworld. ఇక బౌద్ధ మతంలో ఇంకో శాఖ ఏదంటే మనకు హీనయానం, మహాయానం చెప్పుకున్న హీనయానం. ఓకే, అయితే థేరవాదులు హీనవాదులుగా మారారు మా. ఇక్కడ థేరవాదులు హీనవాదులుగా మారారు. అయితే బుద్ధుని వీరు గురువుగా భావిస్తా భావిస్తారు. గౌతమ బుద్ధుని వీరు గురువుగా భావిస్తారు. మార్పును వ్యతిరేకిస్తారు వీళ్ళు, మార్పును వ్యతిరేకించే వాళ్ళు వీరు. అయితే క్రమశిక్షణ ధ్యానం ద్వారా వైయక్తిక మోక్షం సాధించాలని విశ్వసిస్తారు. క్రమశిక్షణ ధ్యానం ద్వారానే వైయక్తిక ఏది మోక్షం సాధించాలని వీళ్ళు విశ్వసిస్తారు. వీరు పాలీ భాషలో రచనలు చేశారు మా. పాలీ భాష వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. గౌతమ బుద్ధుడు బోధించిన భాష పాలీ. గౌతమ బుద్ధుడు బోధించిన భాష పాలీ. మహావీరుడు బోధించిన భాష అర్ధమాగధి. ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి మీరు, లింక్ పెట్టుకొని చదవాలా. ఓకే, జైన మతం అర్ధమాగధి, బౌద్ధ మతం పాలీ భాష. ఓకే, చాలాసార్లు వీటి విన్నే అడిగారు క్వశ్చన్. ఓకే, నెక్స్ట్ వల్లభి విశ్వవిద్యాలయము గుజరాత్లో ఉందమ్మా. వల్లభి విశ్వవిద్యాలయం గుజరాత్ ఉంది. ఇది హీనయాన మతానికి చెందిందమ్మా, హీనయాన సాంప్రదాయానికి చెందింది. ఓకే, బౌద్ధ మతంలో హీనయాన సంప్రదాయానికి చెందింది ఇది వల్లభి. చూడమ్మా, గుజరాత్ ప్రాచీననామము సౌరాష్ట్ర, గుర్తుపెట్టుకోండి, గుజరాత్ ప్రాచీననామము సౌరాష్ట్ర. ఓకే, ఇక స్తూపాలను త్రిపీఠకాలను వీరు ఆరాధించారు. స్తూపాలు త్రిపీఠకాలను ఆరాధించారు. ఇక్కడ త్రిపీఠకాలు ఎక్కువగా వచ్చేసి పాలీ భాషలో బోధించారు. ఓకే, ఇక శ్రీలంక ఆగ్నేయాసియా దేశాల్లో వ్యాపించింది ఇది శ్రీలంక. అప్పట్లో శ్రీలంకను సింహల దేశము అనేవారు. శ్రీలంకను సింహల దేశం అనేవాళ్ళు. Okay, thank you, all the best.